హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీని అయితే చూపించేస్తాను. తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మొక్కజొన్న గారెలండి. దీన్ని మనం ఈవినింగ్ స్నాక్స్లో తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, అలాగే నైట్ డిన్నర్లో కూడా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా మొక్కజొన్నలు అనేవి. వాటిని ఎప్పుడు ఉడకబెట్టి కాల్చుకుని తింటూ ఉంటాము. అలా కాకుండా ఈసారి పచ్చివి తీసుకొచ్చుకుని ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం అలసంద వడలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, వాటితో పోల్చినా కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను మొక్కజొన్న పొత్తులన్నీ తీసుకుని గింజలు చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అయితే నేను కొన్ని గింజలు సపరేట్గా కూడా తీసుకున్నాను, ఎందుకంటే ఈరోజు ఒక స్వీట్ అండ్ హాట్ రెండు రెసిపీలు ఒకే వీడియోలో చూపించేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఇలా సపరేట్ గిన్నెలో తీసుకున్నాను. ఫస్ట్ మొక్కజొన్న గారెల కోసం ఒక మిక్సీ గిన్నెలోకి మనం తీసుకున్న మొక్కజొన్న గింజలు వేసేసుకుని తర్వాత దీనిలో మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అయితే పచ్చిమిర్చి తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి, ముక్కలుగా కట్ చేసుకుని. పిల్లలు తినేటప్పుడు ముక్కలు తగిలితే కారం తినలేరు కాబట్టి ఇలా నేను మిక్సీలో వేసేసాను. మీరు కావాలంటే విడిగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ వేరే బౌల్లో తీసుకున్నాం కదా మొక్కజొన్న గింజలు, ఇవి స్వీట్ రెసిపీ కోసం అనమాట. వీటిని కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. వీటిలో ఇప్పుడు గింజల్ని మిక్సీ గిన్నెలో వేసేసుకుని దానిలో మన టేస్ట్కి సరిపడా, అంటే మనం ఎంతవరకు స్వీట్ తింటామో అంత బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. దీనిలో షుగర్ కూడా వేసుకుని చేసుకోవచ్చు, కాకపోతే బెల్లం అనేది ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. అదిగోండి రెండు రెడీ అయిపోయి రెండు పేస్ట్లు. ఇప్పుడు వీటిలోకి రెండు రెండు స్పూన్లు చొప్పున శనగపిండి యాడ్ చేస్తున్నాను. కొంచెం అంటే థిక్ బ్యాటర్ రావడం కోసం యాడ్ చేస్తున్నాను అనమాట. అది స్వీట్ రెసిపీ పక్కన పెట్టేసి ఫస్ట్ మనం గారెల కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు 2 స్పూన్ల శనగపిండి వేసాను కదా, దీనిలోనే సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాం కాబట్టి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలో అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీకు కనుక ఇష్టమైతే వేసుకోవచ్చండి. దీనిలోనే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది శనగపిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం తిక్కగా అవుతుంది, వేయడానికి ఈజీగా వచ్చేస్తాయి గారెలు అనేవి. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపు మనం పిండి కలిపే లోపు ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. మనం ఏదైనా పూరి కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏది చేసినా కూడా మనం ముందుగానే ఆయిల్ని స్టవ్ పై పెట్టేసి ఉంచుకుంటే అప్పుడు బాగా కాగిపోయి ఉంటుంది కాబట్టి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే కొంచెం కాగినప్పుడు వేయకూడదండి, బాగా నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ అన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. అందుకని ఆయిల్ ముందుగానే వేడి చేసేసుకుని తర్వాత ఇలాగా గారెల్లాగా చేసేసుకొని వేసుకోవాలండి అందులో. అంతే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీన్ని కాంబినేషన్గా మనం పల్లీ చట్నీ తీసుకోవచ్చు, చికెను మటను ఏదైనా చాలా బాగుంటుందండి దీనిలోకి.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుని వీటిని ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మనకి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి ఇవి. ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకున్నాను. అయిపోయినాయి. ఇప్పుడు గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్వీట్ receipe అయితే తయారు చేసేసుకుందాము. దానికోసం మనం ఆల్రెడీ పిండి అనేది రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి దానిలో నేను మొక్కజొన్న గింజలు, బెల్లము, కొంచెం ఇలాచి కూడా యాడ్ చేశానండి. మీ దగ్గర కనుక ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 2 స్పూన్లు శనగపిండి కూడా వేసాను దీనిలో కూడా. ఇది బాగా కలిపేసి పక్కన నానించాం కదా, స్వీట్ కాబట్టి కొంతసేపు నానితే ఇంకా బాగుంటుంది, అందువల్ల పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బోండాల మాదిరిగా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఇవి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, ఎందుకంటే బెల్లంతో చేసే ఐటమ్ ఏదైనా సరే చాలా త్వరగా కలర్ మారిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత పక్కకి తీసేసుకోవడమే. ఇవి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఇదిగోండి, మొక్కజొన్న గారెలు అలాగే బూరెలు రెండు రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి నేను మా పాప కోసం బయటకు తీసుకెళ్తున్నాను. మా అత్తయ్య గారు మా పాప బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నారు. మేము జనరల్గా ఈవినింగ్ టైమ్స్లో ఇలాగా మాకు చుట్టూ మొక్కలు పొలాలు ఎక్కువ ఉంటాయి, అక్కడికి వచ్చి అలా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మా వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తున్నాను టేస్ట్ చూడమని. మా అబ్బాయి కూడా ఉన్నాడండి, కానీ నేను వీడియో తీయడం స్టార్ట్ చేయగానే వాడు పారిపోతాడు, వాడికి ఇష్టం ఉండదు వీడియోలో కనిపించడం. అందుకోసం వాళ్ళకి తినడానికి తీసుకెళ్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ మొక్కజొన్న పత్తులు కాల్చుకుని ఉడకబెట్టుకుని తినడం కాకుండా ఇలా కూడా వేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అందరూ ఇష్టంగా తింటారండి, పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.